దేవస్థాన కమిటీ ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన జిల్లా డిసిసి అధ్యక్షులు తోటకూర జంగయ్య యాదవ్ గారు మరియు వజ్రేష్ యాదవ్ గారు, మరియు చాలా శుభదినం. పార్టీలకు అతీతంగా జెండాలు పక్క పెట్టి అతని యొక్క భవిత కూడా గట్టు మైసమ్మ సాక్షిగా చెప్తున్నా. ఈ గట్టు మైసమ్మ మా పేరు కూడా ఘట్కేసర్ అనేది వచ్చింది. కాకుండా ఆ అమ్మవారు అనిపిస్తున్నది. అతడు పా పార్టీలు జెండాలు అది పెట్టి ఇరవై ఆరు తారీఖు అన్ని పార్టీల వాళ్ళతోటి ఇక్కడ కూడా ఉన్న యాదవ సోదరులతోటి కూడా ఈ గుడిని రాతితోటి రాతితోటి చేసిస్తాననేది కూడా అతను నిజంగా చేసిచ్చే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. దేనికి కూడా లోపడడు. ఆ విధంగా చేసిందనుకో ఆయన యొక్క భవిత కూడా గట్టు మైసమ్మ సాక్షిగా రేపు రాబోయే తెలంగాణ అసెంబ్లీలో కూర్చుంటేందుకు కూడా అవకాశం ఉంటుంది. కావున మనమందరం కూడా ఇక్కడ ఉన్న కూడా చాలా మంది ఉన్నారు. మరి మీద మిటమిట ఒకటి లోపల నలభై ఐదు సంవత్సరాల నుంచి పోరాటం ఈ గుడిది. మేమేనాడు కూడా కీసర టెంపుల్ కూడా ఆడ నారాయణ శర్మ గారు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళే చైర్మన్ వస్తారు. వందల ఎకరాల భూమి దారాదత్తం ఎండముడి చేశారు. ఈనాడు కూడా యాదవ సోదరులకు కూడా ఈనాడు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. పోయినసారి కూడా చిత్తారి యాదవ్కి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న చిత్తారి యాదవ్కే కట్టబెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా పార్టీల మౌలికమైన పలుకుబడి ఉన్న వ్యక్తి, సీఎంతో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి, ఇలా ముఖ్యమంత్రి అంటే ఎవరండి? ప్రజలు. గవర్నమెంట్ ఏంది? ప్రజలు. ప్రజలు అంటేనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు. డిసిసి ప్రాంతంలో నుంచి కింది స్థాయి నుంచి పైదాకా ఎదిగిన వ్యక్తి, అతని యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఘట్కేసర్లనే చేతులు వచ్చి రాజకీయ నాయకులు డ్రామాలతోటి కొన్ని చేస్తుర్రు. కానీ ఇలా ఒక బాధ్యత గల వ్యక్తి ముంగట నేను అందరు కూడా ఈ ఏమి కూడా ఈ తోలు బొమ్మలది ఈ శరీరం ఏం కూడా తీసుకపోలేము. కావున మేరు ముఖ్యమైన విషయంలో గుడి విషయంలో కానీ, ఫ్లైఓవర్ విషయంలో కానీ, ఎండోమెంట్ విషయం.
వజ్రేష్ అన్న చెప్పినాడు. ఈ కొత్తగా డై- అయిన డైరెక్టర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కంగ్రాచులేషన్. ఇప్పుడే చెప్పిండు మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, మా పార్టీ ఇన్ఛార్జ్, ఈ యొక్క మైసమ్మ గుట్టని ఈ డేట్ల మళ్ళా మళ్ళా ఈ నెల ఈ నెలల ఈ డేట్ల మీటింగ్ పెట్టి అందరిని నేను పిలుస్తాని నేను ఈ సభకు మీ అందరు చెప్తున్నా. అన్ని కుల సంఘాలని, అన్ని పార్టీ రాజకీయ నాయకులను పిలిచి ఈ గుడికి ఏం డొనేషన్ కావాలన్న ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి, దేవాదాయ శాఖ నుంచి తీసుకొచ్చే బాధ్యత మా వజ్రేష్ గారు చెప్పుకుంటూ, ఈ యొక్క కమిటీ కూడా ఎండోమెంట్ కమిటీ కూడా ఈ యొక్క ల్యాండ్ డోనర్లని చైర్మన్లు చేసుకుంటూ మిగతా అందరినీ డైరెక్టర్లు చేసుకునే విధంగా కూడా ఒక జియో కాపీ తీసుకురావాలని కూడా నేను మా వజ్రేష్ అన్నకు తెలియజేసుకుంటూ ఈ ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మరియు అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలుపుతూ, ఈ కార్యక్రమం ఇది మంచి సమయము. ఈ సమయాన్ని మనమంతా వినియోగించుకోవాలి. పెద్ద మనిషి వచ్చి ఈ మాట ఇచ్చిందంటే ఇంతవరకు చేసిన కష్టాలు చాలా ఉన్నాయి. ఇప్పటి నుండి ఈ పెద్ద మనిషి వచ్చి ఈ టైం ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. ఈ సంతోష విషయాన్ని మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ నా మనవి చేస్తున్నాను.
దగ్గర కొద్దిగా దగ్గర.
మహేష్కు, ముత్యాలకు, బొక్క ప్రభాకర్కు, నీకు, నరసింహరావుకు, మల్లేష్కు, ఇడున్న అందరు కుల పెద్దలకు, జాతి పెద్దలు అందరికీ వచ్చే నెల లోపల ఉన్నోళ్ళు, లేనోళ్ళు, రానోళ్ళు, వచ్చినోళ్ళు, సాటుకున్నోళ్ళు, తిరుపతి పోయినోళ్ళు, ఇంకెక్కడ ఉన్నోళ్ళు కూడా ఏ పార్టీ వాళ్ళు అయినా పర్లేదు, అందరం కలిసి వచ్చే నెల లోపల ఈవో గారు మీటింగ్ అరేంజ్ చేయండి.
ఉన్నోళ్ళు లేనోళ్ళనే మళ్ళీ లేనోళ్ళు.
ఆ లోపల ప్లాన్ చేయండి. గుడికి మంచి బ్రహ్మాండమైన, ఎన్ని కోట్లైనా పర్లేదు, బ్రహ్మాండమైన మంచి రౌతుతో కడదాం గుడి. అమ్మవారి ఆశీర్వాదం తీసుకుందాం అందరం కలిసి. ఇక్కడ పార్టీలకు అతీతంగా వచ్చే సంవత్సరం లోపల అనేకంగా మళ్ళీ నువ్వు నాకు చెప్పలేదు, నువ్వు నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు. ఘట్కేసర్లో ఇగో ఇగోయిజం బాగుంది.
ఏ వద్దు.
ఆ పెద్ద మనుషులను పిల్లలందరినీ తీసుకొని ప్రభాకర్
ధర్మమైన మాట ఇది.
అంత ఊరు కరెక్టే ఉంది కానీ సోదరుని ఒప్పించేది తమరు ఒప్పియాలి.
నేను ఒప్పిసి మీరు ఫస్ట్ నేను ఏమన్నా ఫస్ట్ పెడుతున్నా, అందరి పుణ్యమాని వచ్చే నెల లోపల ప్లానింగ్ టేబుల్ మీద కూర్చోవాలి.
అది అది ఆ పని చేయి. అంత ఊరంతా కరెక్ట్.
ఈ
జై గట్టు మైసమ్మ, జై గట్టు మైసమ్మ.
అన్ని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీ నాయకులను కూడా పిలుద్దాం, ఎంపీని పిలుద్దాం, ఎమ్మెల్యేని పిలుద్దాం, పోటీ చేసిన ఎమ్మెల్యేలు అందరినీ పిలుద్దాం, జెడ్పీటీసీలను, ఎంపీపీలను, ఊరందరినీ సంబంధించిన అందరినీ పిలిచి మన అమ్మవారి గుడిని నిర్మించుకుందాం. అందరు కుల పెద్దలు అందరూ వచ్చిందిగా. బొడ్రాయి పెట్టిన కూడా వచ్చినాయి, బొడ్రాయి పెట్టిన కొడుకు వచ్చింది,
పెట్టినా మన
బొడ్రాయి పెట్టిన ఆయన వచ్చిన
బొట్టరాయి పెట్టినాక కూడా మారతలేదు ఊరు. నువ్వు విడబెట్టబడితే ఊరు ఆడ మీటింగ్ పెట్టి.
ఇప్పటిదాకా ఏమనుకున్నాం ఓ సార్, ఓ సార్ ఇప్పటిదాకా ఒకటి చెప్పినా అందరు కలిపి.
సంజయ్ కడరా.